Hi friends, welcome to Telugu web plus. Bahubali two చిత్రంతో ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు పొందిన కథానాయకుడు ప్రభాస్ దాదాపు ఐదేళ్లు బాహుబలి కోసం కష్టపడ్డారు. అనేక కసరత్తులు చేసి చిత్రంలోని తన పాత్ర కోసం బరువు పెరిగి ఆరు పలకల దేహాన్ని పొందారు. అయితే bahubali two విడుదలైన కొన్ని రోజులకు ప్రభాస్ విహారయాత్ర నిమిత్తం అమెరికా వెళ్లారు. ఇటీవలే తిరిగి భారత్కు చేరుకున్నారు. తాజాగా ప్రభాస్ కేశాలంకరణ నిపుణుడు ఆలిం హకీంను కలిశారు. ఈ సందర్భంగా దిగిన ఫోటోను ఆలిం ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. భారత చిత్ర పరిశ్రమకు బాహుబలి ప్రభాస్ అని ఆలిం సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. ఈ ఫోటోను గమనిస్తే ప్రభాస్ లుక్లో చాలా మార్పులు వచ్చినట్టు కనిపిస్తోంది. అంతేకాదు, బరువు కూడా తగ్గినట్లు తెలుస్తోంది. బహుశా ప్రభాస్ తన తరువాతి చిత్రం సాహో కోసం ఇలా సిద్ధమవుతున్నారేమో. ప్రభాస్ ప్రస్తుతం సుజీత్ దర్శకత్వంలో సాహో చిత్రంలో నటిస్తున్నారు. ఇందులో కథానాయిక ఎవరన్నది ఇంకా ప్రకటించాల్సి ఉంది. ఇటీవల విడుదల చేసిన ఈ చిత్ర టీజర్కు విశేష స్పందన లభించింది. యూవీ క్రియేషన్స్ సంస్థ భారీ బడ్జెట్తో తెలుగు, తమిళ, హిందీ భాషల్లో ఈ చిత్రాన్ని నిర్మిస్తోంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.